విజన్ రెండు వేల నలభై ఏడులో పారిశ్రామికవేత్తల ప్రయోజనం తప్ప ప్రజల అభివృద్ధి కనిపించలేదని సిపిఎం జిల్లా కార్యదర్శి అన్నారు మూతపడిన మూడు షుగర్ ఫ్యాక్టరీలను ఆధునీకరిస్తామన్న హామీని ప్రభుత్వం నిలబెట్టుకోవడం లేదని అన్నారు అంటే ఒక మాటలో చెప్పాలంటే వ్యవసాయ రంగాన్ని నిర్లక్ష్య భారంతో గత వైఎస్ఆర్ ప్రభుత్వం చేస్తుంది తెలుగుదేశం ప్రభుత్వం చేస్తుంది అని స్పష్టంగా అదే కాకుండా తీర ప్రాంతంలో మత్స్యకారులు ఎవరైతున్నారో తీర ప్రాంత మత్స్యకారుల యొక్క ఉడికే పెద్ద ప్రమాదంగా మారే స్థితి వచ్చేస్తుంది అటు పాయగ్రాపాయ దగ్గర పాల్మన్నపాయ దగ్గర ఉంది వరవాడ దగ్గర ఉన్న వాడుచీకు కొన్ని వరకు మాత్రం మత్స్యకారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ జీవన గురితే పెద్ద ప్రశ్న మారిపోతూ ఉంది ఎందుకంటే ఒకవైపు ఉన్న కాలుష్య కారక పరిశ్రమలు వచ్చాయి దానికి సంబంధించిన దానిలో వాళ్ళ జీవన విధానానికి సంబంధించి ఏమైనా మార్పులు వచ్చాయంటే వృత్తుండే దూరం అయ్యే పరిస్థితి ఉంది గతంలో మనందరూ తెలుసు పరిశ్రమలు వస్తాయి వీటి ఎవరైతే గోగులు కోల్పోయారో రైతులకి ఇంకో వైపు ఉన్న మత్స్యకారులకి మరింత మెరుగైన దీనికి ఇస్తామని ఉంది చెప్పాలి కానీ ఆ పరిస్థితి ఈరోజు లేదు ఈ ఆ గ్రామాల్లో ఉంటే ఎన్నికరా బాబు అనే పరిస్థితి వచ్చేస్తూ ఉంది ఇదే కాకుండా ఏవైతే పరిశ్రమ ఉన్నాయో పరిశ్రమకు సంబంధించిన దాంట్లో డెబ్బై శాతం స్థానికులకు ఉపాధి అవకాశాలు కల్పించాయి గత ప్రభుత్వం జీవో తీసుకొచ్చింది ఈ ప్రభుత్వం కూడా ఇప్పుడు వికసి ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన దాంట్లో విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్లో ఏమని చెప్తున్నారంటే రైతులకు బాగా చేస్తామని చెప్తున్నారు మొదటి నుండి సిపిఎం పార్టీ చెప్తుందంటే ఎవరైతే ల్యాండ్ ఎక్వనైజేషన్లో వ్యవసాయం కోల్పోతా ఉన్నారు రైతులు భూములు కోల్పోతున్నారు వృత్తులు కోల్పోతున్నారు వారికి డెబ్బై శాతం ఉపాధి అవకాశాలు కల్పించాలి స్థానిక వెళ్ళింది మరి భాగస్వామ్యం అంటే ఏంటి నిర్దిష్టంగా ఉండాలి నిర్దిష్టంగా లేకపోవడంతో ఇటు ఫార్మాలో కానీ ఎస్సీస్ఎడ్లో కానీ లేదా హెడ్రోటాక్స్లో కానీ లేదా దక్కన్ కెమికల్స్లో కానీ స్థానికులకు ఉపాధి అవకాశాలు ఇవ్వట్లే వాళ్ళు సొంత మనసులు పెట్టుకుంటున్నారు తప్ప అనకాపిల్ల ప్రజాని ఇది పెట్టుకున్న సందర్భం లేదు వారికి అనేక రాయితీలు ఇస్తే ఉన్నారు ఇటువంటి ప్రమాదాలు పెద్ద జరుగుతూ ఉన్నాయి ఆ ప్రమాదాల్లో చనిపోయిన వాళ్ళకి డబ్బులు ఖర్చు పెట్టి ఏదో నష్టపరిహారం వచ్చేసి చేతులు దొరుకునే ప్రయత్నం చేస్తున్నారు ఇది పచ్చి దుర్మార్గం ఒకవైపు నా భద్రతా ఆర్టి ఆర్టిఫిషియల్లో కానీ భద్రతా చర్యలు చేపట్టకుండా నిర్లక్ష్య దారులతో వ్యవహరిస్తున్న యాజమాన్యాల మీద కానీ చర్యలు ఏమైనా తీసుకుంటున్నారంటే చర్యలు తీసుకుంటున్న సందర్భం లేదు ఒకరికి కోటి రూపాయలు ఇస్తారు కంపెనీలో ఇంకొకరికి నలభై లక్షలు పాతి లక్షలు చేసి చేతులు దొరుకుంటున్నారు దీనికి ఏమైనా పద్ధతి ఉందంటే ఏ పద్ధతి లేని స్థితి వచ్చేస్తుంది అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు స్పష్టంగా చెప్పిందంటే ఏవైతే పరిశ్రమలు ఉన్నాయో పరిశ్రమ ఆర్థిక చేయడానికి భద్రత ఆర్టింగ్కి సంబంధించిన చర్యలు చేపట్టకపోవడానికి వాళ్ళందరికీ కంపెనీలను దూరం చేస్తారు కంపెనీలు రాయితీలు ఇవ్వమని చెప్పారు కానీ ఇటువంటి మానం ఆయన వచ్చిన తర్వాత కూడా అనేక ప్రమాదాలు జరిగాయి ఆ ప్రమాదం సంబంధించిన తర్వాత సమగ్రమైన నివేదికలు తీసుకొచ్చి యాజమాన్యాల మీద ఏమైనా కట్టిమైన చర్యలు తీసుకొచ్చారంటే ఆ రకమైన చర్యలు తీసుకొచ్చిన సందర్భం ఉండాలి అంటే యాజమాన్యాలు ఇష్టరాజ్యంగా రావాలని చేస్తుంది అని మాసంలో కూడా మేము చర్చించబోతా పోతాము పరిశ్రమలు ఏవైతే వస్తున్నాయో ఆ పరిశ్రమలో స్థానిక ఉపాధి అవకాశాలు కల్పించాలి ప్రమాదాలు జరగకుండా అధునాతమైన టెక్నాలజీ ఉండాలి అట్లాగే ఆ ప్రాంతం ఉండే ప్రజలకి అన్ని రకాలైన సదుపాయాలు సిఎస్ఆర్ ఫండ్స్ ఖర్చు పెట్టాలని సిపిఎం పార్టీ మహాసభలో చర్చ చేయబోతున్నాం చివరి అంశం ఏంటంటే ఈ రోజు నాన్ సెటిల్డ్ ఏరియాలో గిరిజన ప్రాంతం ఉంది దాదాపు దేవరాపల్లి దగ్గర నుండి గొలగొండ వరకు అనేక గిరిజన ప్రాంతాలు ఉన్నాయి మౌలికమైన వసతులు ఎక్కడ లేవు అంతకుముందు ఐటీటీఏ ఉన్నప్పుడు ఉమ్మడి ఉన్నప్పుడు వాళ్ళ యొక్క సమస్యలన్నీ పరిష్కారం అయ్యాయి అలాగే ఆర్మైఎఫ్ వారు పట్టాలకు సంబంధించిన దాంట్లో కొన్ని వాళ్ళకి పట్టాలు ఇస్తున్న సందర్భం లేదు ఎందుకంటే వీళ్ళు నాన్స్క ఉన్నారని పాత్ర అదే కాకుండా డోలీ మాత్రం మనం రోజు పత్రికలోని మిగతా దానిలో